హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో కమ్మటి నాటుకోడి పులుసు, అది కూడా కుక్కర్లో పల్లెటూరు స్టైల్లో చేయించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పక్కా పల్లెటూరు స్టైలు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో పూర్తిగా చూసేయండి. ముందుగా నాటుకోడి ముక్కల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మనం నాటుకోడి ముక్కల్ని ఎక్కువ సార్లు కడగాల్సిన పని లేదండి, ఒక రెండు సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. నేనైతే దీన్ని ఇంకా నీట్గా కడిగేసి తీసుకున్నాను. ఇది మొత్తం కూడా అర కేజీ అండి. దీనికి తగ్గట్టుగా నేను కొలతలు అయితే చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కారం మీ టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. మనకి నాటుకోడి పులుసు కొంచెం కారం కారంగానే ఉంటే బాగుంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ ఉండేలాగే వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కూడా ఆ నాటుకోడి ముక్కలకి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా చేతితోటి కలుపుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని దానిలోకి కొద్దిగా చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక పది జీడిపప్పు పలుకులు, కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకోండి. జీడిపప్పు ప్లేస్లో గసగసాలైనా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం బియ్యమైనా వేసుకోవచ్చు అండి. బియ్యం కానీ గసగసాలు కానీ జీడిపప్పు పలుకులు కానీ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగ దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆపుకొని వీటిని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలాగ మసాలాని మిక్సీ పట్టుకొని ఇంకా దీన్ని గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక చిన్న టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేను అర కేజీ నాటుకోడికి ఒక చిన్న టమోటాని మాత్రమే తీసుకున్నానండి. టమోటాలు ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ స్వీట్నెస్ వచ్చేస్తుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు ముక్క అల్లం ముక్కని వేసుకోండి. ఈ సైజు ముక్క అయితే సరిపోతుంది అర కేజీకి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా గ్రేవీ కొంచెం చిక్కబడి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతుంది. అంతవరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆ నాటుకోడి ముక్కలన్నీ కూడా ఆ గ్రేవీలో వేసుకోండి. వేసుకొని ఆ గ్రేవీలో ఈ నాటుకోడి ముక్కలన్నీ కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోండి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుందండి. మనకి బాయిలర్ కోడిలో వచ్చినంత వాటర్ అయితే రాదు, కానీ కొంచెం వస్తుంది వాటర్. ఆ వాటర్ అంతా కూడా మనం పూర్తిగా డ్రై అయిపోయే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా కూడా మనకి డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం వేసుకున్న మసాలా పౌడర్ అంతా కూడా వేసుకోండి. వేసుకొని ఒక్క రెండు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోండి. ఆ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది.
రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలను ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఒక నిమిషం ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుందాము. మనకి గ్రేవీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా చూసుకొని వాటర్ వేసుకోండి. కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. మనకి నాటుకోడి ముక్కలు మునగాలండి. మునిగే వరకు ఇలాగ వాటర్ వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలాగ ముక్కలు అనేది వాటర్లో అలాగ పూర్తిగా మునిగే వరకు వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏదో సరిపోకపోయినా చూసుకొని వేసుకోవచ్చు. దీనిలో అయితే కొంచెం ఉప్పు సరిపోలేదు, వేసుకొని కలుపుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు విజిల్ పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నాటుకోడికి ఒక ఐదు విజిల్స్ అయితే సరిపోతాయండి. ఐదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చక్కగా ఉడికిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసి చూడండి. చూడండి, గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది కదా. మనకి నాటుకోడి పులుసుకి ఈ మాత్రం పులుసు ఉండాలండి. ఇలా ఉంటేనే మనకి రైస్లోకైనా దోశల్లోకైనా దేనిలోకైనా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. ఇంకా మనకి నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా కుక్కర్లో నాటుకోడి పులుసుని పక్కా పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్ తోటి ఒకసారి చేసి చూడండి. చూసారు కదా అండి, వీడియో నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.